హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఒక చిన్న మాట. టాపిక్ ఏంటంటే పెళ్లి సంబంధాల గురించి అనమాట. ఈ మధ్యన పెళ్లి సంబంధాలు ఎలా ఉంటున్నాయంటే, మగపిల్లలకైతే ఆడపిల్లలు దొరకట్లేదు. అమ్మాయి దొరికితే చాలు, దొరికితే చాలు ఏదోలాగా ఒప్పించుకుని ఆ కట్నకానుకలు తక్కువైనా పర్వాలేదు, మన రేంజ్ కాకపోయినా పర్వాలేదు, ఏదోలాగా అమ్మాయి దొరికితే చాలు సంబంధం కుదిర్చేసుకుందాం, పెళ్లి చేసుకుందాం అనేసి అనుకుంటున్నారు స్టార్టింగ్. కానీ తర్వాత సంబంధం దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ మామూలే, కట్నాలు అంటారు, కానుకలు అంటారు, లాంఛనాలు అంటారు, లేదంటే మా పెద్ద కోడలు అలా తెచ్చింది, మా తోటికోడలు గారు కోడలు ఇలా తెచ్చింది, ఇలా రకరకాలు చెప్తూ పోతా ఉన్నారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నేను చాలా వింటున్నాను, చూస్తున్నాను. రీసెంట్గా కూడా ఒక అమ్మాయి, నా ఫ్రెండ్ కూతురు అనమాట, తనకి ఇలాగే సంబంధాలు రావడం, అమ్మాయి ఇంకా నచ్చేసిందని చెప్పేసి అమ్మాయిని ఒడిలో కూర్చోబెట్టేసుకుని, అసలు కాలు కూడా కదపనివ్వకుండా దగ్గర కూర్చోబెట్టేసుకుని అమ్మాయి ఒప్పుకుంటే చాలు అనేంత వరకు ఆ అమ్మాయిని ఊరికే ముద్దు చేసేసి, ఇది చేసేసి, అది చేసేసి, అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్లో అమ్మాయి కొంచెం ఫ్రెండ్లీగా క్లోజ్గా మాట్లాడిన తర్వాత నువ్వేం చేస్తావు, ఎలా ఉంటావు అనేసి రకరకాల అన్నీ అడగడం, అందులో భాగంగా నీకు వంట వచ్చా అని అడిగితే వంట రాదు అని చెప్పేసరికి అన్నీ కుదిర్చేసుకున్నాం, అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాయి అంటేనే కదండి అమ్మాయి ఓపెన్గా మాట్లాడుతుంది, లేదంటే అంత ఫ్రెండ్లీగా ఓపెన్గా మాట్లాడదు కదా. ఒక పేరు అడుగుతారు, స్టడీ అడుగుతారు, ఇంకేమన్నా అడుగుతారు, అంతవరకు ఓకే. అన్నీ అయిపోయిన తర్వాత ఈ వంట రాదనే కారణంతో అమ్మాయిని రిజెక్ట్ చేశారట. వంటదేముందండి ఈ రోజుల్లో, వంట రావడం పెద్ద విషయమా? యూట్యూబ్ ఆన్ చేస్తే లక్షల్లో వీడియోలు ఉంటున్నాయి. చాలా సింపుల్గా వంట నేర్చుకుంటున్నారు. ఇద్దరు వర్కింగ్ ఉంటున్నారు కాబట్టి ఇద్దరు కలిసి చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదంటే కొద్ది రోజులు అలవాటు అయ్యేంత వరకు బయట నుంచి తెచ్చుకుని తినేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు కూడా చదువుల వల్ల హాస్టల్స్లో ఉండి బయట ఫుడ్ తెచ్చుకుని తినడం, బయట నుంచి కర్రీస్ తెచ్చుకుని తినడం చాలా వరకు అలవాటు ఉన్నవాళ్ళే. వంటదే ఉంది, వంట గురించి పెళ్లి సంబంధం మానేసుకుంటామా? ఇలా రకరకాల కండిషన్లు అండి. పెళ్ళికి ముందే అన్ని కండిషన్లు పెట్టుకుంటే ఇంక పెళ్ళిళ్ళు ఎలాగవుతాయి చెప్పండి? పెళ్ళి అనేది నమ్మకం మీద ఆధారపడి ఉండాలి. ప్రతిదానికి కండిషన్లు ముందే పెట్టుకుని ముందే ఒప్పందాలు చేసుకుంటామంటే ఒప్పందాలతో పెళ్ళిళ్ళు బంధాలు నిలబడతాయండి? పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ మనసులు కలిసి వాళ్ళది ఇద్దరిదే ఒక మాట అయితే వాళ్ళ దాంపత్యం చక్కగా సంతోషంగా ఉంటుంది. అలా ఉండాలని మనందరూ ఆశించాలి. ముందే డౌట్స్ క్రియేట్ చేసుకుని రకరకాలుగా నెగిటివ్గా మాట్లాడితే ఆ నెగిటివిటీనే వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుందని నా అభిప్రాయం అనమాట. ప్రతి విషయంలోని, పెళ్ళనే విషయమే కదండి, ఏ విషయమైనా ఒక కార్యక్రమం తలపెట్టుకున్నామంటే పాజిటివ్గా మాట్లాడాలి. అందులో పెద్దవాళ్ళు, ముఖ్యంగా పెద్దవాళ్ళ నోటి వెంట మంచి మాటలు రావాలి. మంచిగా పర్లేదు బాగుంటారు, బాగుంటారు, బాగుండాలని ఆశిద్దాం. తర్వాత దైవ నిర్ణయం, అది మనం ఎవ్వరూ మార్చలేం కదా. బాగున్నారు, మంచివాళ్ళు, మంచి కుర్రాడని సంబంధాలు చేస్తే తర్వాత తాగుబోతులు అయిపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళు లేరా?
లే మంచోడు కాదు వీడు, ఆకతాయిగా తిరుగుతున్నాడు, పెళ్లి చేస్తే బాగుపడతాడేమో అని పెళ్లి చేస్తే బాగుపడ్డవాళ్ళు లేరా? అదేంటంటే చేసుకున్న భాగస్వామి రాతను బట్టి పోతుందండి. ఈ డెస్టినీని అయితే నేను బాగా నమ్ముతాను. అది ఏది మన చేతుల్లో ఉండదు. ఏదో మన చేతుల్లో ఉందనుకుని ఇలా రకరకాల ఒప్పందాలు చేసుకుంటా కండిషన్స్ పెట్టుకుంటా ఉంటారు. ప్లీజ్ అలా ఉండకండి. అలా ఉంటే అసలు 30 ఏళ్ళు కాదు 40 ఏళ్ళు వచ్చినా పెళ్ళిళ్ళు అయితే అవ్వవు, కష్టం. అమ్మాయి నచ్చిందా లేదా, వాళ్ళ కుటుంబం మన కుటుంబానికి మ్యాచ్ అవుతుందా లేదా అన్నది చూసుకోండి. తర్వాత అంతా దైవ నిర్ణయమే. అక్కడ కూడా మనం చేసేద్దామంటే అవ్వదనుకోండి, భగవంతుడి ఆశీస్సులు ఉంటేనే అవుతాయి. కానీ ఇలాంటి కండిషన్స్ పెట్టి అనవసరంగా పెళ్ళిళ్ళ సంబంధాలు చెడగొట్టుకోమాకండి. ముందు చెప్పిందే చెప్తున్నాను, రాక రాక ఒక సంబంధం వస్తుంది, ఆ వచ్చిన దాన్ని చెడగొట్టుకోమాకండి. అన్నీ నచ్చిన తర్వాత వంట రాలేదనో లేదా అమ్మాయి వేరే డ్రెస్సులు వేసుకుంటుందనో ఇలా సిల్లీ రీజన్స్ తోటి సంబంధాలు చెడగొట్టుకోమాకండి. ఆపు.